రైతులకు మేలు చేసే ప్రభుత్వం మాది. గతంలో రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసిన చరిత్ర మా పార్టీది. 10 ఏళ్లలో మూడింతలు మద్దతు ధర పెంచింది కాంగ్రెస్ పార్టీ. అదానీ అంబానీలకు మేలు చేసేది పార్టీ బీజేపీ అన్నారు. గతంలో యూపీఏ హయాంలో 10 ఏళ్లలో రైతులకు వరి ధాన్యంపై మూడింతలు మద్దతు ధర పెంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది అని, అలాగే ఏకకాలంలో రైతులకు ₹1,00,000 రుణమాఫీ చేశామని, రైతుల కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని రైతులు అన్ని గమనిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి తెలిపారు.
ఇప్పుడు చూస్తున్నా, ఇప్పుడు మీ ముందు ఎమ్మెల్యే సంగతి, ఎంపీ సంగతి, ఇద్దరు సంగతి. ముందు కలవాలంటే ధైర్యం తెచ్చుకోవాలి. ముందు కలవాలి. మీ సంగతి ఎట్లో మాకు తెలియదు నాయన, మేము బయట వెళ్ళి చెప్తున్నాను. మీరంటే మీడియా కాబట్టి కొద్దిగా మీరు ధైర్యంగా పోతారు. మీడియా ధైర్యం వాళ్ళకు ఉంటుంది, ఎందుకంటే ఎక్కడ ఎక్స్పోజ్ చేస్తారో అని చెప్పి మీతో కొద్దిగా మర్యాద ఉంటాడు కావచ్చు. Thank you.
Sir, ప్రతిపక్షాలు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత సీఎం మార్పు అని అంటున్నారు.
మార్చేటోళ్ళు ప్రతిపక్షాలా లేకుంటే పాలకపక్ష సభ్యులా? కాదు సార్.